వాన పడేటప్పుడు బజ్జీలు బోండాలు ఎవరైనా తింటారు కానీ ఇలా వెరైటీగా sweet చేసుకొని తినే వాళ్ళే వెరైటీ ఫెలో. ఈ డైలాగ్ ఎక్కడో విన్నట్టుంది చెప్పమా. అయినా అబ్బా ఇప్పుడు డైలాగ్ ముఖ్యమా, ఈ రెసిపీని తెలుసుకోవడం ముఖ్యమా? అది సరేగానే ముందు ఈ రెసిపీ పేరు ఏంటో చెప్పక్క అంటారా? ఉండండి అబ్బా స్వామి, ఈ రెసిపీకి ఏం పేరు పెట్టాలో అర్థం కావడం లేదు, ఆలోచిస్తున్నానా. హా వచ్చేసింది. ఈ sweet పేరు పన్నీర్ బోబో. ఈ పేరు ఏడనో విన్నట్టుంది అనుకుంటున్నారు కదా, అదేనబ్బా అదేదో సినిమాలో బంగాళా బోబో అంటారు కదా, దాన్ని నేను పన్నీర్ బోబో చేసిన. ఈ రెసిపీని నిపుణుల పర్యవేక్షణలో చేయబడినది, దయచేసి ఎవరు ఇంట్లో try చేయమాకండి. ఎందుకు మ్యాటర్ ఏమిరా అంటే పాలు ఇరిగిపోతే పాడేయడానికి మనసు రాదా, దాంతో ఏదో ఒక ప్రయోగం చేస్తా ఉంటా. గులాబ్ జామ్ చేద్దామనే ఆలోచన వచ్చింది. ఈ పన్నీర్ లో కొంచెం మైదా పాలు పొడి వేసా కలిపిన. ఎంత మైదా పాలు పొడి వేసినా గట్టిగా ముద్దలాగా రాలా. మరి మైదా ఎక్కువైనా జాములు గట్టిగా వచ్చేస్తది. ఇంకా చేసేది ఏమీ లేక బోండాల మాదిరిగా వేసిన, చాలా సేపు సిమ్ లోనే పెట్టి వేగించా, చక్కెర పాకంలో వేసిన. ఇవి మామూలు గులాబ్ జామ్ మాదిరిగా ఉబ్బలేదా, అందుకనే కొద్దిసేపు పాకంలో ఉడికించిన. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే పెద్దగా డిఫరెన్స్ ఏం లే, కొంచెం తెలుస్తాంది.